అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మిత్రులారా, అత్యంత ముఖ్యమైన విషయము దయచేసి ఆలోచించండి. ఆయా పత్రికా ఛానళ్ళకి నేను చేతులు జోడించి కోరుతున్నాను, మీరు వార్తల్ని వాస్తవాలుగా చూపించే వ్యక్తులుగా ఉండండి తప్ప మతానికో కులానికో వ్యక్తిగత గర్జుకో బానిసలుగా మారి ప్రజలను పక్కదారి పట్టించవద్దని వేడుకుంటున్నాను. ఇప్పటికే ఒక యాభై యూట్యూబ్ ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చాను. ఎప్పుడో పోయిన సంవత్సరం జరిగిన సంఘటనకి ఏడాదంతా ట్రోల్ చేస్తూ దాన్ని లైవ్గా ఉంచి ఈ సమాజంలో ఇంకే సమస్య లేనట్టుగా ప్రజలందరి ముందు bairinaresh bairinaresh అని నా వ్యక్తిగత జీవితాన్ని ధ్వంసం చేశారు. అలాగే నేను పనిచేస్తున్న భారత నాస్తిక సమాజానికి నన్ను దూరం చేశారు. నేను ఒక టీవీ జర్నలిస్ట్గా, ఫ్రీలాన్స్ జర్నలిస్ట్గా, ఒక యూట్యూబర్గా మూఢనమ్మకాల మీద పనిచేస్తూ నా మానాన నేను నా తోచిన విధంగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ ముందుకు సాగుతున్నాను. ఈ క్రమంలో కులాల జోలికి, మతాల జోలికి, రాజకీయ పార్టీలకు దేనికి అనుబంధం కాకుండా ఒక స్వతంత్ర ఉద్యమాన్ని నిర్మించి నడిపిస్తూ నా శక్తి మేరకు ఈ సమాజాన్ని బాగు చేయడానికి ప్రయత్నిస్తున్నాను. ఇప్పటికే ఎన్నో కేసులు భరించాను, ఎన్ నలభై ఆరు రోజులు జైలు జీవితం గడిపాను. అన్నీ నేను అధిగమించి ఒక డాక్టరేట్ కూడా తీసుకొని ఒక మంచి దారిలో ముందుకు వెళ్తున్నాను. దీనిని దయచేసి రాజకీయం చేయొద్దని అన్ని పత్రికా సోదరులను కోరుతున్నాను. ఈరోజు ఏం జరిగింది? జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు విజయ్ దివాస్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బతికున్నప్పుడు బాబా ఈ భీమా కోరేగాంకు వెళ్ళి ఇది మనందరికీ స్ఫూర్తినిచ్చేటువంటి విజయగాథ, వీరగాథ, చరిత్ర తెలుసుకోలేని వాడు చరిత్రను సృష్టించలేడని చెప్పి ఆయన స్ఫూర్తి దినంగా ప్రకటించి ప్రతి ఏటా అక్కడికి వెళ్ళాడు. ఆయన పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి దాకా పోయాడు. సో అక్కడ షికానాక్, సిద్ధినాక్ నాయకత్వంలో బాజీరావు పీష్వా రాజ్యం మీద పోరాటం చేసినటువంటి విజయ చిహ్నం. మరి దీనిని ములుగు జిల్లా ఏటూరు నాగారం, అది పూర్తిగా ఏజెన్సీ జిల్లా, గౌరవ సీతక్క గారు ఎమ్మెల్యే గారు ఒక గిరిజన మహిళగా అనేక ఆటుపోట్లను ఎదుర్కొని మంత్రిగా పనిచేసిన పనిచేస్తున్నటువంటి ఒక మంచి నాయకురాలు ఉన్న ప్రాంతం. ఆ ప్రాంతము అనేక పోరాటాలకి పురిటిగడ్డ. ఒక్కో గ్రామానికి తుపాకుల పేరుతోనే తుపాకుల గూడెం అని పేరున్నటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో మా సోదరుడు భీమా కోరేగాం స్ఫూర్తి దినాన్ని ఎలా జరపాలని అనుకున్నప్పుడు ఇవాళ ఒకటో తారీఖు, నిన్న థర్టీ ఫస్టు తాగి తందనాలాడుతూ మత్తు పానీయాలకు వెళ్తూ ఆ ప్రాంతంలో మంత్రతంత్రాల పేరుతో చాలా దాడులు, హత్యలు జరుగుతున్నాయి. నిన్న పిహెచ్డిలో కూడా ములుగు జిల్లా పైన పిహెచ్డి చేశాను. కాబట్టి జనవరి ఒకటిని ప్రజా చైతన్య కార్యక్రమం పెట్టండి. మన వాళ్ళు ఒక పది ఇరవై మందిని కూర్చోబెట్టి భీమా కోరేగాం ఉద్యమ చరిత్ర ఏంటి, అక్కడున్న స్కూల్లో టీచర్లని, కాలేజీలో లెక్చరర్లని, ప్రజా సంఘాల నాయకులని, ముఖ్యమైన వాళ్ళని, మరీ ముఖ్యంగా బాబాసాహెబ్ బాటలో నడిచేటువంటి దళిత బహుజనులను పిలువని అనడంతో ఆ సోదరుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ ఇలా చేద్దాం అనుకుంటున్నాం అనగానే గౌరవ పోలీసు గారు కూడా ఓకే, తప్పకుండా చేయండి అని అన్నారు. ఇది ఇరవై మందితో అంతర్గతంగా జరిగే సమావేశం. దీన్ని ఎక్కడ బయట ర్యాలీ చేయకండి అని చెప్పారు పోలీసు గారు, నినాదాలు చేయకండి అన్నారు. అలాగే నరేష్ గారి మీద ఇప్పటికే దాడి జరిగింది, ఇప్పటికే ఆయన మీద కాంట్రవర్సీ ఉంది, ఆయన ఎలాంటి వివాదాస్పద వాక్యాలు చేయకుండా చూడండి అని సూచించారు. దాన్ని ఓకే అని చెప్పేసి మేము వెళ్ళాము. నేనే కాదు, ఇవాళ ఒకటో తేదీ సెలవు కాబట్టి నా భార్య టీచర్ని తీసుకొని వెళ్ళాను. నా ఇద్దరు పిల్లల్ని కూడా అడవి గ్రామాల్లో వెళ్దాం, ఆ ప్రకృతి ఒడిలో విహరించుదాం అని వెళ్ళి అక్కడికి తీసుకెళ్ళాను. ఆ ఇరవై మందికి పరిచయం చేశాను. నా కొడుకు కూడా చక్కగా మాట్లాడాడు. అక్కడికి వచ్చినటువంటి పది పదిహేను మంది పరిచయం చేసుకొని నిజంగానే మత్తు పదార్థాలకి మా అలాగే మద్యానికి ప్రజలు ఏ విధంగా యువత ఎలా నష్టపోతున్నారో వివరించారు. మూఢనమ్మకాల వల్ల ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయో వివరించాము. ఇంకా రానున్న రోజుల్లో ఐటీడీఏ పీఓ గారి సహకారంతో, పోలీస్ శాఖ వారి సహకారంతో, వైద్య ఆరోగ్య శాఖ సహకారంతో ప్ర ప్రజాప్రతినిధులను కూడా భాగస్వాములను చేస్తూ ఆ ప్రాంతంలో మూఢనమ్మకాలను పోగొట్టి ప్రజలను కాపాడాలని ఒక ఆలోచనకు మేము చర్చ జరిపాము. ఈ క్రమంలో సడన్గా కొంతమంది శివమాలనో, వెంకటేశ్వర మాలనో, భవానీ మాలనో తెలియదు, కొంతమంది లోపలికి వచ్చారు. వాళ్ళని అడిగాము ఏంటి అని. లేదు, మా వాళ్ళు చాలామంది వస్తున్నారని చెప్పారు. వెంటనే ఇదేదో సమస్య ఇబ్బందిగా ఉంది అని చెప్పి నేను వన్ డబల్ జీరోకి ఫోన్ చేశాను. సారికి నేను ముందే దృష్టి తీసుకొచ్చాను. ఒక చదువుకున్న వ్యక్తిగా, రాజ్యాంగం తెలిసిన వ్యక్తిగా నా ప్రాణాలను రక్షించుకోవడానికి రక్షణ వ్యవస్థ సహాయం కోరాను. నేను వన్ డబల్ జీరోకి ఫోన్ చేశాను. అక్కడ కానిస్టేబుల్ గారు నాకు ఫోన్ నెంబర్ ఇచ్చారు, వివరాలు చెప్పాను. తర్వాత ఎస్ఐ గారికి కూడా చెప్పాను. ఈ సంఘటన వా నేను ఇది చెప్పిన పది నిమిషాలకి బ్రదర్ ఇక్కడ మాట్లాడకుండా వెళ్తానని మేము అనుకుంటున్నాము, ఇద్దరు మాట్లాడుతున్నారు. అక్కడ ఒక లెక్చరర్ గారు ఆ చరిత్రను వివరిస్తున్నారు. ఇంతలోపే అయ్యప్ప స్వాములు చాలామంది లోపలికి వచ్చారు. వచ్చినా నేనేం తప్పు చేయలేదు, ఆవేశంతో లేను, వాళ్ళని అవమానించడం నా ఉద్దేశం కాదు కాబట్టి చాలా సంయమనం పాటించి అక్కడే ఉన్నాను. వాళ్ళు చాలా నినాదాలు ఇస్తూ రకరకాల మాటలు మాట్లాడుతూ నన్ను రెచ్చగొట్టడానికి ప్రయత్నించారు. అయినా వాళ్ళు గతంలో బాధపడ్డారు కాబట్టి నా వల్ల మహా అంటే క్షమాపణ కోరుతారు, లేదంటే వాక్యాలు ఉపసంహరించుకోమంటారు, లేదా రిపీట్ కావద్దంటారు, లేదా మాట్లాడకుండా వెళ్ళమంటారు. ఇంతే కదా. నేను బాబాసాహెబ్ కోసం వచ్చాను, భీమా కోరేగాం కోసం వచ్చాను, మద్యము మత్తు పదార్థాలు మూఢనమ్మకాల నిర్మూలన కోసం వచ్చాను. నేను దొంగను కాదు, లంగను కాను, రాజకీయ నాయకుడిని కాదు, వాళ్ళను రెచ్చగొట్టి పాపులర్ కావాలని కోరుకునే వ్యక్తిని కాదు. కాబట్టి అక్కడ సంయమనంతో నిలబడ్డాను. నేను, నా భార్యా పిల్లలు, నాలాంటి ఆలోచనతో ఉన్న ఒక పదిహేను ఇరవై మందిని. ఈలోపు అక్కడి ఒక పెద్ద వచ్చి నువ్వు క్షమాపణ చెప్పాలన్నాడు. అయ్యా, ఎప్పుడో నా వల్ల బాధపడే నాస్తికులకి, ఆస్తికులకి, భక్తులకి, నిజమైన అయ్య అయ్యప్ప భక్తులందరికీ కూడా సారీ చెప్పాను కదా అంటే మళ్ళీ చెప్పాలన్నారు. ఓకే, మళ్ళీ చెప్తున్నాను అన్నాను. తర్వాత వాక్యాలు ఉపసంహరించుకోవాలన్నారు. సరే, దానిదేముంది, సమాజంలో ముందుకు వెళ్ళాలి, ప్రజల్ని ఆలోచింపజేయాలి కాబట్టి నా వాక్యాలు కూడా ఉపసంహరించుకుంటానంటే మీరు సంతోషిస్తానంటే ఉపసంహరించుకుంటున్నాను అని చెప్పాను. మీరు ఈ నుంచి వెళ్ళండి అన్నారు. నేను వెళ్ళను, పోలీసు వాళ్ళు వచ్చాక వాళ్ళ రక్షణలో వెళ్తానంటే నాది గ్యారంటీ, ఈ స్వాములు ఎవ్వరు నీ మీద చేయవేరు, మీరు ఇప్పుడు దీని నుంచి వెళ్తున్నారు కదా అన్నారు. సరే, వాళ్ళు కోపం మీద ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు, మనం ఎందుకు వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడాలి, మనం సమాజం మేలు కోసం మాట్లాడే మనుషులం కదా అని చెప్పి నేను నా భార్య పిల్లల్ని చేతబట్టుకొని భయం భయంగా ముందుకెళ్తున్నాను. ఒకరు కుర్చీ లేపుతున్నారు, ఒకరు అరే అని తిడుతున్నారు. వాళ్ళు స్వామిమాలలో ఉన్నప్పటికీ తిడుతున్నారు. కొంతమంది సివిల్ డ్రెస్ వాళ్ళు కూడా మాలేసుకొని వచ్చి కూడా తిడుతున్నట్టుగా నాకు అనిపించింది. అలా దారి ఇచ్చారు, మేము వెళ్ళాము. చక్కగా లోపలికి వెళ్ళాము, కారు లోపలికి వెళ్ళాము. వెళ్ళగానే ఇంకో కొంతమంది వేరే మతవాదులు వచ్చి ఆ కారును గట్టిగా గుద్దడం, అయ్యి బయటికి రారా అనడం, నేను తంత అనడం, వాడిని ఎందుకు వదిలిపెడుతున్నారని మాట్లాడడం, నన్ను ఇంకా చంపేస్తారేమో అని అనిపించింది. అప్పుడు వెంటనే అనుభవజ్ఞుడిగా ఉన్న మా అన్నని, అన్న కొద్ది దూరం అయితే పోనివ్వు అనగానే కొంచెం వెహికల్ని అటు ఇటు జరిపారు. అక్కడ మన అంబేద్కరిస్టులు దారి వదిలారు. మేము ముందుకు వెళ్ళిపోయాము. మేము ముందుకే వెళ్ళిపోయాము, మా ముందు ఎవరూ లేరు. మా వెహికల్ వెళ్ళిన తర్వాత కొన్ని వెహికల్స్ మమ్మల్ని వెంబడించాయి. మేము వరంగల్ వైపు వెళితే వీళ్ళు ఇంకా వెంటాడుతారని చెప్పి మేము ఎటు మన మణుగూరు వైపు ప్రయాణించాము. ఒక పది కిలోమీటర్లు వెళ్ళాము చాలా స్పీడ్గా. మాతో కొద్ది దూరం దాకా బైకులు వేటాడుతూ వచ్చారు. మరి వాళ్ళకి ఏమి నేర్పించారో తెలీదు. నేను సారీ చెప్పాను, వాక్యాలు ఉపసంహరించాను, తిరిగి పునరావృతం కాదని చెప్పాను, ఏ సందర్భంలో వచ్చానో చెప్పాను, మాట్లాడొద్దు అంటే మాట్లాడకుండా ఉన్నాను, వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోయాను. ఇన్ని చేసినా కూడా మళ్ళీ నన్ను కొట్టాలని చంపాలని అనుకోవడం ఎంతవరకు సమంజసం? ఆ తర్వాత అక్కడి నుంచి మేము వెళ్ళిపోయిన తర్వాత ఎలాగూ నరేషు ఇక్కడ గొడవ చేయలేదు, తను మనం అనుకున్నట్టుగానే చెప్పి వెళ్ళిపోయాడు. చాలా ప్రజాస్వామికబద్ధంగా రాజ్యాంగాన్ని గౌరవించి ఇక్కడ నాన్ సెన్స్ న్యూసెన్స్ కావద్దని తాను వెళ్ళిపోయాడు. మరి దీన్ని ఎలా న్యూసెన్స్ చేద్దామని చెప్పి అప్పటికప్పుడే అక్కడ ఎవరికో కాలు విరిగినట్టుగా మొత్తం అయ్యప్ప స్వాముల మీదకి వెళ్ళి bairinaresh car వేసుకొని వెళ్ళిపోయినట్టుగా తప్పుడు వదంతులను ప్రచారం చేశారు. కొన్ని ఛానళ్ళు తలకాయ లేని ఛానళ్ళు, కళ్ళు లేని ఛానళ్ళు, నిజాయితీగా నిజాన్ని చెప్పడం చేతగాని ఛానళ్ళు నా ఫోటోను వాడుకొని తన వాళ్ళ టీఆర్పీ రేటింగ్ల కోసము అర్థం పర్థం లేనటువంటి టైటిల్ టైటిల్స్ ఇస్తూ ఇష్టం వచ్చినట్టుగా పెట్టేశారు. నేను అలా లెఫ్ట్ సైడ్ వెళ్తూ ఉండగానే చాలా రోడ్డు గుంతలు గుంతలుగా ఉంది. నూతన గవర్నమెంట్ను కూడా కోరుతున్నాను, ఏటూరు నాగారం నుంచి మణుగూరు వైపు వెళ్ళే దారి చాలా గుంతలు గుంతలుగా నరకయాతనతో ఉంది. దాన్ని రోడ్డు మరమ్మతులు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మొదటి దగ్గరికి మేము వెళ్ళగానే బాగా ఎత్తేసింది, అక్కడ టైరు కట్ అయిపోయింది. రెండోసారి చాలామంది వస్తున్నారు, మనం వెళ్ళిపోదామన్నా జాగ్రత్తగా అనేసరికి ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి బాగా గుంతలు ఉన్నాయి. ఆ క్రమంలో ఆ టైరు పగిలింది. డ్రైవింగ్ స్థానంలో ఉన్న నేను దాన్ని కంట్రోల్ చేసే లోపు రోడ్డు దిగింది, ఒక చెట్టుకు గుద్దుకుంది. గుద్దుకున్న వెరీ క్షణంలోనే రెండు ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ కావడం వల్ల నా పక్కనున్న రామన్న, డ్రైవింగ్ సీట్లో ఉన్న నేను, మా ఇద్దరి ముఖాలను అది కవర్ చేయడంతో నా ఇద్దరు పిల్లలు, అంటే మేము సీట్ బెల్ట్ పెట్టుకున్నాము, భార్య ఇద్దరు పిల్లలు అందరం క్షేమంగా ఉన్నాం. నాకు ఈ కంటికి బాగా దెబ్బ తగిలింది, ముక్కు మొత్తం రాసుకుపోయింది, మా అబ్బాయికి భుజమంతా గుద్దుకొని బాడీ అంతా అతలాకుతలం అయిపోయింది.
ఇక వెనకాల వాళ్ళు వస్తున్నారేమో అని చెప్పి నా భార్య ఏడుస్తూ ఇక్కడ నుంచి ఫస్ట్ వెళ్ళిపోదాం పదా అని చెప్పి రోడ్డు మీదకి రాగానే ఒక మంచి మనిషి కారులో వాళ్ళ భార్య పిల్లలతో వెళ్ళి ఆయన మాకు లిఫ్ట్ ఇచ్చి మంచినీళ్ళు ఇచ్చి తాను మమ్మల్ని కమలాపూర్ తీసుకెళ్ళాడు. అక్కడ నుంచి ఒక ఆటోలో మేము మణుగూరు బయలుదేరాము. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత నా కొడుకు, డాడీ రేపు పొద్దున మనం స్కూల్కి వెళ్ళాలి, ఆమె స్కూల్కి వెళ్ళాలి అని అంటే, మనం నేరస్తులమా, మనం దొంగతనం లంగతనం చేసామా, మనం పారిపోతున్నామా అంటే మా మిస్సెస్ ఉండి ప్రాణాలతో ఉండాలి, మనం సమాజాన్ని చైతన్యం చేయాలనుకున్నప్పుడు అడ్డుకునే వాళ్ళు భక్తులని రెచ్చగొట్టి ఇలా చేస్తున్నారు బిడ్డ అన్నారు. ఆ తర్వాత ఒక ఆటో తీసుకొని మేము తిరిగి మళ్ళీ మా ఊరికి మేము క్షేమంగా చేరుకున్నాం. మా ఫోన్లు ఈ క్రమంలో వేరే సోదరుడు వీడియో తీస్తూ అతని దగ్గర ఉండిపోయింది. నేను కమ్యూనికేషన్లో లేను. భయం భయంగా ప్రాణ భయంతో ఎక్కడ ఎవరు దాడి చేస్తారో ఎవరు చంపేస్తారో అనే భయంతో ప్రాణాలు గుప్పిట పట్టుకొని మా స్థానిక సిఐ సంజీవ్ గారికి సంప్రదించాము. ఆయన చాలా జాగ్రత్తగా నాకున్న రాజ్యాంగబద్ధమైన హక్కును పరిరక్షించడం కోసం ఇద్దరు కానిస్టేబుళ్లను విత్ వెపన్ మా ఇంటి దగ్గర కాపలా ఉంచారు. అలా నేను నాలుగైదు గంటలు ప్రయాణం చేసి క్షేమంగా ఇంటికి చేరుకున్నాను. చేరుకునేసరికి టీవీల్లో, వాట్సాప్ల్లో, వేటు ఎస్ఎంఎస్లో ఇష్టం వచ్చినట్టుగా అయ్యప్ప స్వామిలో మీదికెళ్ళి దాడి చేసినట్టుగా, అయ్యప్ప స్వామి బైరి నరేష్ను అరెస్ట్ ఏం ఏం నేను ఏం నేరం చేశానని అరెస్ట్ చేస్తారు? ఇప్పటికే స్టేషన్లో బెయిల్ ఇచ్చేటువంటి కేసుకి నన్ను నలభై ఆరు రోజులు జైల్లో ఉంచారు. నేను మాట్లాడిన మాటలు తప్ప నాకు భావ ప్రకటన స్వేచ్ఛ లేదా? ఈ సమాజంలో తిరిగే స్వేచ్ఛ లేదా? మాట్లాడే స్వేచ్ఛ లేదా? అలా నేను ఎవరైనా అవమానిస్తున్నానా, కించపరుస్తున్నానా? సమాజం మేలు చేయడం కూడా నేరమేనా? మాట్లాడడం కూడా తప్పేనా? మాట్లాడకూడదా? దయచేసి ప్రజాస్వామికవాదులారా, బుద్ధిజీవులారా, మంచి మనుషులారా ఆలోచించండి. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఆ స్థానిక మంత్రిగా ఉన్నటువంటి గౌరవనీయులు సీతక్క గారిని అందరినీ కోరుతున్నాను, ఈ విషయం మీద మీరు సమగ్రమైన ఎంక్వైరీ చేయండి. నేను వెళ్ళిపోయిన తర్వాత నా క్యారెక్టర్ను బ్యాడ్ చేస్తూ స్వాములను గుద్దినట్టుగా, స్వాములు నా దగ్గరకు వచ్చారు, సారీ చెప్పమన్నారు, చెప్పాను. అయ్యా మీరు మాట్లాడితే మా వాళ్ళు ఉద్రేకానికి గురవుతారు, వెళ్ళండి అంటే వాళ్ళ మాట గౌరవించి వెళ్ళిపోయాను. దీనిని ఎందుకు రాజకీయం చేస్తున్నారు? ఈ మతము రాజకీయాల్లో చేరి ప్రజలను వాళ్ళ వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాలకు వాడుకుంటున్నాయి. అలాగే కొన్ని టీవీ ఛానళ్ళు కూడా కావలసుకొని సంచలనాలు రేపడం కోసం దుర్మార్గాల్ని ప్రచారం చేస్తున్నాయి. కాబట్టి ప్రజాప్రతినిధులు, పోలీస్ అధికారులు దీని మీద స్పందించాలని అక్కడున్న అంబేద్కరిస్టులు, కమ్యూనిస్టులు, అలాగే మా సంఘ సభ్యులు, ప్రజాస్వామికవాదులు, ప్రజా సంఘాల వారందరూ కూడా ఆలోచించండి. ఈరోజు నన్ను మాట్లాడొద్దన్నారు, రేపు మిమ్మల్ని మాట్లాడొద్దంటారు. వందల మంది ఒక చోట ప్రార్థన చేసుకోవచ్చు, వందల మంది ఒక చోట నమాజ్ చేసుకోవచ్చు, వందల మంది ఒక చోట అయ్యప్ప స్వామికి భజన చేసుకోవచ్చు. ఒక గుప్పెడు ఇరవై మంది పీడిత జాతుల వాళ్ళు బాబాసాహెబ్ ఇచ్చిన స్ఫూర్తితో ఒక సమావేశం పెట్టుకోకూడదా? ఆలోచించండి.
అలాగే దీనిపైన కొంతమంది పెద్దవాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఎలాంటి నిరసన కార్యక్రమాలు చేయాలి, మన స్వేచ్ఛ కోసం, మన భావ ప్రకటన స్వేచ్ఛ కోసం, మనం సమాజాన్ని చైతన్యం చేయడం కోసం ఏం చేయాలి, ఎలా చేయాలో అన్ని జిల్లా కమిటీలకు ఇస్తాను. ఎయిర్ బ్యాగ్స్ ఇన్ టైంలో ఓపెన్ అవ్వడము, నేను సీట్ బెల్ట్ పెట్టుకొని ఉండటం వల్ల ఈరోజు ప్రాణాలతో బయటపడ్డాను. కాకపోతే ఈ ఈ మానవ మృగాలతో వచ్చిన బాధ, అయ్యప్ప స్వాములతో వచ్చిన బాధ కూడా కాదు. వాళ్ళు వచ్చారు, స్వామి శరణం అన్నారు, రిక్వెస్ట్ చేశారు, నేను యాక్సెప్ట్ చేశాను, ఇదంతా ముగిసింది. కాబట్టి దీనిపైన రాజకీయం చేయొద్దని, దీన్ని పక్కదారి పట్టించొద్దని, దీన్ని తప్పుగా ప్రచారం చేయొద్దని ఈ సందర్భంగా కోరుతూ ఈ వీడియోని మీరు ప్రతి ఒక్కరూ చూడండి. నేను అక్కడ జరిగిన పూర్తి వీడియోని వితౌట్ ఎడిటింగు, లైవ్ డిస్కషన్ కూడా Bairi Naresh YouTube channel already ముందే పెట్టాను, దాన్ని కూడా పరిశీలించండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటల్ని కూడా పరిశీలించండి, ఏది నిజమో మీరే గ్రహించండి. ఇట్లు డాక్టర్ Bairi Naresh. అలాగే మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులారా, నాయకులారా, మన భావ ప్రకటన స్వేచ్ఛ కోసం మనం నడుం బిగిద్దాం. ఇలాంటి దాడులను ఖండిస్తూ, పుకార్లను ఖండిస్తూ మన కార్యాచరణను త్వరలోనే ప్రకటిస్తానని తెలియజేస్తూ నేను డాక్టర్ Bairi Naresh.